ఇక్కడికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన శివరామకృష్ణన్నకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కొత్తగా తెలుగుదేశం కండువా కప్పుకున్న తెలుగుదేశం నాయకులకి అందరికీ నమస్కారం. ఈ జాయినింగ్స్ జరుగుతూనే ఉన్నాయి, కానీ ఇప్పుడే నేను అన్న దగ్గర ఒకటి విని చాలా సంతోషపడ్డాను. అండ్ ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సమావేశం కూడా చాలా బాగుంది. ఎందుకంటే కొత్తగా జాయిన్ అయ్యే ఎవరైనా కూడా పాత లీడర్స్ని కలుపుకొని వాళ్ళందరినీ, ఆ కార్యకర్తల్ని కూడా పిలిచి వాళ్ళకి తగిన మర్యాద చేసి కొత్త వాళ్ళు పాత వాళ్ళు కలిసి పనిచేయండి అని జాయిన్ చేసే ఆ లీడరే చెప్పడం ఇదే మొదటిసారి నేను చూస్తున్నాను. ఇప్పుడు ఇదే విధంగా ఫాలో అయితే అందరికీ చాలా బాగుంటుంది. కొత్తగా చేరిన వాళ్ళకి, ఆల్రెడీ ఉన్న లీడర్స్కి అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఇది మనకి ఇప్పుడు చాలా అవసరం. ఎందుకంటే అందరం కలిసి కట్టుగా ఐకమత్యంగా పార్టీ కోసం పోరాడి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ వర్గాలు, గ్రూపులు అన్ని వీడి కలిసి పల్లెల్లో ప్రశాంత వాతావరణం నెలకొనడానికి కూడా అందరూ కలిసి పనిచేస్తే ఆ పల్లెలు ఎంతో అభివృద్ధి చెందుతాయి. ఆ అభివృద్ధికి నేను పాటుపడతానని, ప్రతి పల్లెని అందంగా తీర్చిదిద్దుతానని నేను మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి నేను ఉమ్మడి అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చి నన్ను గెలిపించమని కోరుతున్నాను. అదేవిధంగా ఎంపీ స్థానంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలని, ఇద్దరికీ సైకిల్ గుర్తు మీద ఓటేసి తప్పకుండా మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేసిన శివరామకృష్ణానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.